సంగారెడ్డి మండలం గుడితండా గ్రామ BRS పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా లకావత్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. గుడితండ గ్రామ ప్రజలు ఆశీర్వదించి తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో గుడితండ వాసులు సునీల్, నర్సింగ్, గురు, రామచంద్ర, రూపేష్, సదర్, రాజు, రమేష్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే సార్, అంతే.
ఆ, అట్లా జర మంచిగా నవ్వుకుంటూ ఉండు. కాబోయే సర్పంచ్ ఎట్లుండాలి? ఆ, అట్లా చేతులు అట్లా పెట్టు అట్లా ఇంకేమన్నా విజయ్ విజయ్ విజయ్. ఆ.
గెలుపు అది గెలుపు. Okay, ready.
రోజు స్థానిక సమ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో భాగంగా నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు గుడితాండ గుడితాండ నుంచి సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. ఇదే భాగంగా చాలా రోజుల నుంచి ప్రజాసేవలో ఉన్నాం. మంచో చెడో సేవ చేసుకుంటూ ముందు రెండు సార్ ఏఎంసీ డైరెక్టర్గా బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ ఈరోజు వేయడం జరిగింది. అదేవిధంగా అందరి ఆశీస్సులతో గెలిచి ఇంకా ముందు ప్రజాసేవ చేస్తా అని చెప్పి సరిపోతా కోరుకుంటున్నాం.
కోరుతున్నా.